Hi hello everyone, welcome back to Valliram's kitchen. మన కిచెన్లో అన్ని వంటలు కూడా చాలా సింపుల్గాను స్మార్ట్గాను చేసేస్తాం కదా. ఫెస్టివల్ సీజన్లోనే కాదండి, ఈవినింగ్ స్నాక్స్గా కూడా ఉపయోగపడేటువంటి రెసిపీ వచ్చేసి రిబ్బన్ పకోడీ, అదే పేపర్ పకోడీ అండ్ చేతి పకోడీ అని కూడా అంటారు. మరి ఈ రిబ్బన్ పకోడీకి అయితే ఒక మూడు రకాల పప్పులు యూజ్ చేసి ప్రిపేర్ చేస్తున్నాను. అది ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం, వచ్చేయండి. జనరల్గా స్నాక్స్ అనేటప్పటికి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి పెట్టాలి, కానీ రోజు ఏం ప్రిపేర్ చేస్తామండి. ఇలా కనుక ఒకసారి ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం అనుకోని నెల రోజుల వరకు మనము స్నాక్స్ జోలికి అయితే వెళ్ళక్కర్లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి చక్కగా తీసుకుని ఇవ్వచ్చు. దీనికోసం అయితే ముందుగా మీకు ఇక్కడ కొలత చూపిస్తున్నానండి. ఈ మూడు కూడా సేమ్ మెజర్మెంట్ అన్నమాట. ఒక గ్లాస్ వరకు మినపగుళ్ళు, ఒక గ్లాసు పచ్చిశనగపప్పు, ఒక గ్లాసు పెసరపప్పు. వీటిని అయితే చక్కగా కడిగేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే సోక్ చేసుకోవాలి. పప్పు అయితే చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు ఈ పప్పు అంతటిని కూడా ఇలా ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. ఈ నానబెట్టినటువంటి పప్పుల్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుని ఒక టూ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. పప్పు అనేది చక్కగా మెత్తగా అయితే కుక్ అయిపోతుంది. చూసారుగా, పప్పు చాలా చక్కగా మెత్తగా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూల్ చేసుకుని మిక్సీ పట్టించేసుకోవాలి. చాలా మెత్తగా అయితే పట్టించుకోవాలి. ఇదిగోండి, ఉడికించినటువంటి పప్పులన్నీ కూడా చక్కగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బియ్యం పిండి వచ్చేసి ఈ గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు తీసుకున్నాను. ఇక్కడ ఈ గ్లాస్ తోటి వేసాను కదా, మనకి ఇక్కడ పిండి వచ్చేసి ఒక అరకిలో పిండి వరకు అయితే మనం వరిపిండి తీసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా వామును కూడా యాడ్ చేయాలి. ఇలాగా అరచేతిలో వేసుకుని కొద్దిగా క్రష్ చేసుకుని వేసుకుంటే మనకి వాము ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇలా వామును కూడా యాడ్ చేసేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఇది దంచిన పసుపు. కారం వచ్చేసి ఒక పెద్ద టీ స్పూన్ అండి, టీ స్పూన్తో సహా చూపిస్తున్నాను చూడండి. మీకు ఒక రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. రుచి కోసం అయితే తెల్ల నువ్వులు ఉంటే తెల్ల నువ్వులు యాడ్ చేసుకోండి, లేదంటే నల్ల నువ్వులైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు తెల్ల నువ్వులు అవైలబుల్గా ఉన్నాయి, ఇవి కొద్దిగా యాడ్ చేసుకుంటున్నా. ఇక్కడ సాల్ట్ వచ్చేసి రుచికి సరిపడినంత యాడ్ చేసుకోవాలండి, ఒక టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఫస్ట్ ఇవన్నీ కూడా చక్కగా పిండికి పట్టించేసుకోవాలి. మనకి షాపుల్లో మాట సన్న కారపూసతో పాటు ఇవి కూడా ఎక్కువగా సేల్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పి మనం కూడా అస్తమాను షాప్కి వెళ్ళి తెచ్చుకోక్కర్లేదండి, చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం డిఫరెంట్గా ఏంటంటే ఇలా మూడు పప్పులు యూజ్ చేసి చేస్తున్నాను, మరింత గుల్లగా అయితే వస్తాయండి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతటిని కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఇదిగోండి, ఈ పేస్ట్ని చక్కగా ఈ పిండిలో మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పటి వరకు అయితే మనం చాలా రకాల పిండి వంటల రెసిపీస్ అయితే అప్లోడ్ చేశాను. మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఉన్నాయండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అవి వచ్చేసి గోరుమిటీలు, జంతికలు, చెక్కలు, నెక్స్ట్ వచ్చేసి అరిసెలు, గవ్వలు, రవ్వ లడ్డూలు, ఇవన్నీ కూడా ఆల్రెడీ నేను అప్లోడ్ చేశానండి. ఇవి మాత్రమే కాకుండా నాన్ వెజ్ రెసిపీస్ వీటన్నిటికి కూడా డిఫరెంట్గా విడివిడిగా అన్నమాట నేను ప్లేలిస్ట్లు అనేవి పెట్టనమాట. దాంట్లో ఆల్రెడీ నేను పోస్ట్ చేశానండి. మీకు ఈజీగా సెర్చ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి నేను ఆ విధంగా పెట్టాను. మరి ఒకసారి అయితే వాచ్ చేసేయండి అవి కూడా. ఇప్పుడైతే పిండిని చక్కగా మిక్స్ చేసేసుకున్నాం కదా, కొద్దిగా వాటర్ పడితే యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ని చిలకరించుకుంటూ చక్కగా కలుపుకోవాలి. ఇలాంటి పిండి వంటలన్నీ కూడానండి మనం పిండి కలుపుకునే విధానం బట్టే మంచి గుల్లగాను క్రిస్పీగాను వస్తాయి అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. మనం ఏ పాలు తక్కువ వేసుకున్నా కూడా కొంచెం గట్టి పడిపోవడం లేదంటే మెత్తపడిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పి కరెక్ట్ మెజర్మెంట్స్ కూడా మనం ఫాలో అవుతూ చేసుకోవాలి. ఇక్కడ పిండి అయితే చక్కగా మిక్స్ చేసుకున్నాం కదా. ఈ రిబ్బన్ పకోడీ, అల్లం పకోడీ అంటాం కదా, దీనికోసం అయితే ఈ ప్లేట్ అనేది ప్లేస్ చేసుకోవాలి. ఈ జంతికల కొట్టంలో మనం మరపెట్టేసుకోవడమే. ఇదిగోండి, ఇప్పుడు ఈ గొట్టానికి చక్కగా ఇలాగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇదిగోండి, పిండి ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి ఇలా తడుపుకుంటూ తీసుకుని మనం చక్కగా దీంట్లో పెట్టుకోవాలి. ఇలా ఫిల్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఈజీగా గొట్టం నుంచి బయటకు వచ్చేస్తుంది మనం ప్రెస్ చేసుకున్నప్పుడు. సో ఇలా ఫిల్ చేసుకున్నాం కదా. మీకు ఫస్ట్ వేసే వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నానండి. ఇలాంటి ఏదైనా ప్లేట్ ఉందనుకోండి, రేక్ ప్లేటు, దాని మీద యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా యాడ్ చేసేసుకుని దీన్ని చక్కగా మనం ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవడమే. ఇక్కడైతే ఆయిల్ ఆల్రెడీ నేను పెట్టుకున్నాను. ఇక్కడ పిండి వంటకి ఎప్పుడు కూడా మనం వేరుశనగ నువ్వుల నూనె ఎక్కువగా యూజ్ చేయకూడదండి. పిండి వంట అనేది తొందరగా పాడైపోతుంది. ఇప్పుడైతే ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు దీన్ని యాడ్ చేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మాట చేసుకోవడమే.
చూడండి, మీకు ఫ్రై చేస్తుంటేనే తెలిసిపోతుంది కదా, ప్రతి పార్ట్ కూడా మనకి పొంగినట్టు వస్తుంది. సో చాలా క్రిస్పీగా వస్తాయండి ఇలా చేసుకుంటే గుల్లగా మాట. ఇప్పుడు రెండో వైపును కూడా చక్కగా ఒకసారి టర్న్ అవుట్ చేసుకుని మనకి బుడగలు తగ్గే వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే బుడగలు తగ్గిపోయినాయి అంటే మనకి మ్యాక్సిమం ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయినట్టే. ఇక్కడ నువ్వులు కూడా చక్కగా మెలమెలా మెరుస్తూ కనిపిస్తున్నాయి, బాగా మిక్స్ అయినాయండి. ఫ్రై చేసిన నువ్వులైతే యాడ్ చేయక్కర్లేదు, చక్కగా పచ్చి నువ్వులైతే యాడ్ చేసేసుకోవచ్చు. అటు ఇటు టర్న్ అవుట్ చేసుకుంటూ మనము చేయాలన్నమాట. షాపుల్లో అయినా సరే, లేదంటే ఇంట్లో చా పెద్దవాళ్ళు అది ఉంటారు కదండి, డైరెక్ట్ ఇలా పట్టుకుని వేసేస్తారు. వేడి అనేది తగులుతుంది అనమాట కాస్త. సో అలాంటి ప్రాబ్లం లేకుండా నేను ఈ మెథడ్ అయితే చెప్తున్నాను. చూడండి, ఇక్కడ బబుల్స్ తగ్గిపోయినాయి కదా, ఇప్పుడైతే బయటికి తీసేస్తున్నాను ఆయిల్లోంచి. ఇలాంటి చిల్లుళ్ళు ఉంటది కదండి, ఇలా గిన్నెలో యాడ్ చేసేసుకోవాలి. ఎక్సెస్ ఏమైనా ఆయిల్ ఉంటే మాట ఇలా కింద గిన్నె పెట్టుకుంటే దాంట్లోకి వచ్చేస్తుంది. అదేవిధంగా రిమైనింగ్ చుట్లన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసేసుకోవడమే. దాంట్లోకి తీసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదే విధంగా రిమైనింగ్ అన్నీ కూడా రిబ్బన్ పకోడీ ఈ విధంగానే ప్లేట్ మీద వేసుకుంటున్నా. ఇక్కడైతే రిబ్బన్ పకోడీ చేస్తాం కదా, నెక్స్ట్ ఇంకా పిండి ఉందండి. సో దీంతో అయితే నేను జంతికలు కూడా చుట్టేసుకుంటున్నాను. జస్ట్ ప్లేట్ అనేది చేంజ్ చేసుకోవడమే. ఈ ప్లేట్ తీసి మనము జంతికలు ప్లేట్ ఉంటది కదా, అదైతే పెట్టేస్తున్నాను. ఇదిగోండి, త్రీ హోల్స్ ఉన్నాయన్నమాట. ఈ ప్లేట్ ని ప్లేస్ చేసుకుని చక్కగా కొన్ని జంతికలు కూడా ఇదే పిండితోటి చేసేసుకోవచ్చు. ఇక్కడ జంతికలు కూడా చుట్టేసుకున్నాను, ఇవి కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నా. ఇదిగోండి, ఎంతో tasty tasty crispy crispy spicy spicy ribbon pakodi అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, మీకు వన్ అయితే బ్రేక్ చేసి చూపిస్తున్నాను. చూడండి, చాలా గుల్లగా వచ్చినాయి. ఎక్కడా కూడా మనకి చూడండి ఇంకో పొంగుతూ వచ్చినాయి. లోపలికంటే చాలా చక్కగా కుక్ అయింది. చూడండి, మీకు క్రిస్పీగా వచ్చిందో లేదో ఇప్పుడే తెలిసిపోతుంది. పొడుము పొడుము అయిపోతుంది, చాలా క్రిస్పీగా వచ్చినాయి. ఇప్పుడైతే ఫైనల్ గా టేస్ట్ అయితే చూసేస్తున్నాను.
చాలా క్రిస్పీగా వచ్చినాయండి. అండ్ మనం వేసినటువంటి ఉప్పు కారం అన్ని కూడా కరెక్ట్గా సరిపోయినాయి. ఎక్కడ ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు. మనం బయటకు వెళ్ళి షాపులో అప్పుడప్పుడు ఇలాంటివి అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో అలా కాకుండా ఇంట్లోనే చాలా ఈజీగా హెల్దీగా పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టపడేటువంటి ఈ రిబ్బన్ పకోడీని అయితే చాలా ఈజీగా అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి ఇక ఆలస్యం ఎందుకు, మీరు కూడా మన వీడియోని అయితే ముందుగా లైక్ చేయండి. అదే విధంగా మీ ఫ్రెండ్స్ కి అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.